అసలు మన దేశ సరిహద్దుల్ని మార్చే అధికారం ఎవరికి ఉంది? ఒకవేళ ఎవరైనా అధికారాన్ని ప్రశ్నిస్తే వాళ్ళని చట్టం ఎలా చూస్తుంది? రండి, ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 2 ఇంకా దానికి అండగా నిలిచే కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ చట్టాల గురించి వివరంగా చూద్దాం.
ఈ మాటలు వినడానికి చాలా సింపుల్గా ఉన్నాయి కదా. రామయ్య కావాలంటే పార్లమెంట్ తీసుకోవచ్చు, చేసుకోవచ్చు. నిజానికి మన ఇవాల్టి చర్చకు ఇదే మూలం. భారతదేశ భూభాగం విషయంలో ఫైనల్ డెసిజన్ ఎవరిది? పార్లమెంట్దే. సరే, కాని ఆ పవర్ ఎలా పనిచేస్తోంది, దాని వెనకున్న రూల్సేంటి తెలుసుకుందాం.
ఆర్టికల్ 2ని చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక పనిచేద్దాం. మన దేశాన్ని ఒక పెద్ద ఇల్లుగా ఊహించుకుందాం. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించిన రూల్స్ని మన రాజ్యాంగం ఎలా సెట్ చేసిందో చూద్దాం.
సరే, ఈ ఇంటి కథలో మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా భారతదేశం అనే ఈ పెద్ద ఇల్లు. తర్వాత పార్లమెంట్కి ఉన్న 4 ముఖ్యమైన అధికారాలు. ఆ తర్వాత ఎవరైనా ఈ రూల్స్ బ్రేక్ చేస్తే కొత్త చట్టాలు ఏం చేస్తాయి, పాత ఐపీసీ నుంచి కొత్త బిఎన్ఎస్కి వచ్చిన మార్పేంటి, మరి సామాన్యులు ఏం చేయొచ్చు, చివరగా ఒక ముఖ్యమైన విషయం. వెళ్దామా?
రైట్, సెక్షన్ 1, భారతదేశం ఒక పెద్ద ఇల్లు. సో ఈ ఇంటి అనాలజీలోకి కొంచెం డీప్గా వెళ్దాం.
ఇప్పుడు చూడండి, ఈ ఇంట్లో కొన్ని పరిస్థితులు వస్తాయి. పక్కింటి వాళ్లు మనింట్లో కలుస్తామంటే, లేదా ఇంట్లో ఒక గది సపరేట్గా వెళ్ళిపోతామంటే, లేదా ఇంటిని ఇంకాస్త పెద్దదిగా చేయాల్సి వస్తే, ఈ నిర్ణయాలన్నీ ఎవరు తీసుకుంటారు? ఆర్టికల్ 2 ప్రకారం ఆ ఫైనల్ అథారిటీ ఒక్కరికే ఉంది.
ఇదే అసలైన పాయింట్. ఆర్టికల్ 2 ఏం చెబుతోందంటే, కొత్త రాష్ట్రాలను చేర్చుకోవాలన్నా, కొత్త భూభాగాలను ఏర్పాటు చేయాలన్నా, లేదా ఉన్న సరిహద్దులను మార్చాలన్నా ఆ అధికారం కేవలం కేవలం భారత పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది, ఇంకెవరికీ కాదు.
సరే, పార్లమెంట్ అధికారాలు అంటున్నాం గదా, అసలవి ఏంటి? ఆర్టికల్ 2 ఈ అధికారాన్ని 4 స్పెసిఫిక్ పవర్స్గా విడదీసింది. అవేంటో చూద్దాం రండి.
మొత్తం 4. ఈ 4 అధికారాలు దేశ భౌగోళిక రూపురేఖల్నే మార్చేంత శక్తివంతమైనవి.
అవేంటంటే, 1. కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటం. 2. ఏదైనా కొత్త భూభాగాన్ని భారతదేశంలోకి తీసుకోవటం. 3. ఉన్న భూభాగాల సరిహద్దుల్ని మార్చటం. 4. దేశం యొక్క ఏరియాని పెంచడం లేదా తగ్గించడం. చూసారా ఎంత పవర్ఫుల్ అధికారాలు! ఈ డెసిషన్స్ అన్నీ పార్లమెంట్ చేతుల్లోనే ఉంటాయి.
మన రాజ్యాంగ నిర్మాతలు దీన్ని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే రూపొందించారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ వంటి దేశాలతో మనకున్న సరిహద్దులను వాళ్లు పరిగణనలోకి తీసుకున్నారు. ఫ్యూచర్లో ఏవైనా మార్పులు చేయాల్సి వస్తే దానికొక క్లియర్ లీగల్ ప్రాసెస్ ఉండాలని వాళ్లు ముందే ఆలోచించారు. అందుకే ఆర్టికల్ 2 ఇంత ముఖ్యం.
ఓకే, ఇప్పటిదాకా అంతా బానే ఉంది. కానీ ఒకవేళ ఈ రూల్స్ని బ్రేక్ చేసి పార్లమెంట్ అధికారాన్నే ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందో అదే మన మూడో సెక్షన్.
ఊహించుకోండి, ఎవరో వచ్చి ఈ భూమి భారత ప్రభుత్వానికి సంబంధించింది కాదు అనంటే అది కేవలం ఒక మాట కాదు, అది నేరుగా మన దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతని ప్రశ్నించడమే. అందుకే చట్టం దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది.
సరిగ్గా ఇలాంటి వాటిని డీల్ చేయడానికే మన చట్టాల్లో ఒక పెద్ద మార్పు వచ్చింది. అదే పాత ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో కొత్త భారతీయ న్యాయ సంహిత లేదా బిఎన్ఎస్ రావడం. ఇప్పుడు ఆ మార్పులేంటో చూద్దాం.
అన్నింటికన్నా పెద్ద మార్పు బ్రిటిష్ కాలం నాటి రాజద్రోహం చట్టం అంటే ఐపీసీ 124Aని తీసేయడం. దాని ప్లేస్లో ఇప్పుడు బిఎన్ఎస్ 152 వచ్చింది. దీని ఫోకస్ మారింది. ఇప్పుడు కేవలం ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, దేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు, సమగ్రతకు ప్రమాదం తెచ్చే పనులనే టార్గెట్ చేస్తోంది. ఇది చాలా క్లియర్ అప్డేట్.
నెక్స్ట్, జాతీయ సమగ్రతకు సంబంధించిన చట్టం. పాత ఐపీసీ 153Bని ఇప్పుడు బిఎన్ఎస్ 197, 198గా మార్చారు. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే ఈ రోజుల్లో ద్వేషపూరిత ప్రచారమంతా ఆన్లైన్లోనే జరుగుతోంది కదా. సో ఈ కొత్త చట్టం డిజిటల్ స్పీచ్ని కూడా క్లియర్గా కవర్ చేస్తుంది. ఇది చాలా అవసరమైన మార్పు. ఇది ఇంకో మంచి ఉదాహరణ. పాత ఐపీసీ 505 స్థానంలో వచ్చిన కొత్త బిఎన్ఎస్ 353 నేరుగా ఫేక్ న్యూస్, సోషల్ మీడియాలో తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసేవాళ్ళని టార్గెట్ చేస్తుంది. పాత చట్టంలో ఈ క్లారిటీ లేదు. ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ కొత్త బిఎన్ఎస్ సెక్షన్లతో పాటు యుఏపిఏ అంటే చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం, అది అలాగే ఉంది. చాలా సీరియస్ కేసుల్లో ఈ కొత్త బిఎన్ఎస్ సెక్షన్లతో పాటు యుఏపిఏని కూడా కలిపి ఉపయోగిస్తారు. సరే, ఇదంతా థియరీ. మరి ప్రాక్టికల్గా చూస్తే ఎవరైనా ఇలాంటివి చేస్తుంటే సామాన్యులు ఏం చేయాలి? లీగల్గా ఎలాంటి స్టెప్స్ తీసుకోవచ్చు? ఇప్పుడు చూద్దాం. చూడండి, దీనికోసం ఒక క్లియర్ ప్రాసెస్ ఉంది. ఫస్ట్, సాక్ష్యంగా ఒక వీడియో తీయాలి. తరువాత కొత్త బిఎన్ఎస్ సెక్షన్లు 152, 197/198, 353 కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. ఆ తరువాత విషయాన్ని ఎస్పీ అంటే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ దృష్టికి తీసుకెళ్లాలి. జిల్లా కలెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఇంకా అవసరమైతే హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేయొచ్చు.
ఈ నేరాలకు శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. ఉదాహరణకి బిఎన్ఎస్ 152 కింద జీవిత ఖైదీ వరకు విధించవచ్చు. యుఏపిఏ కింద అయితే 5 నుంచి 7 సంవత్సరాలు. ఇక బిఎన్ఎస్ 197, 198, 353 కింద 3 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
రైట్, చివరి సెక్షన్కి వచ్చేసాం. ఇదంతా విన్న తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆ ఒక్క ముఖ్యమైన మాటేంటి? మళ్ళీ మొదటి మాటకే వద్దాం. రామయ్య, ఇండియాకి కొత్త భూభాగం కావాలంటే పెద్ద మనిషి పార్లమెంట్. సింపుల్గా చెప్పాలంటే దేశ భూభాగం విషయంలో ఏ నిర్ణయమైనా తీసుకునేది పార్లమెంట్ మాత్రమే. ఏ ఒక్క వ్యక్తిగాని గ్రూప్గాని భూభాగాన్ని విడదీయలేరు, కలపలేరు. మరి ఇంత క్లియర్గా ఉన్న ఈ కొత్త చట్టాలు దేశ ఐక్యత గురించి జరిగే పబ్లిక్ డిస్కషన్స్ని ఎలా మారుస్తాయి? ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్న. దీని గురించి ఆలోచించాలి.